బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి కవిత రాజీనామా చేసిన నేపథ్యంలో కవితకు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul ఆఫర్ ఇచ్చారు. ప్రజాశాంతి పార్టీలోకి రావాలని కవితను ఆహ్వానించారు. కవితను పార్టీలోకి ఆహ్వానిస్తూ ఆయన ఓ వీడియోను విడుదల చేశారు. KCR కూతురు కవితను బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేశారు. బీసీల కోసం పోరాడతానని కవిత చెబుతుంది. కవిత నిజంగా బీసీల కోసం పోరాడాలంటే ఇప్పుడు బీసీల కోసం ఉన్న ఏకైక పార్టీ ప్రజాశాంతి పార్టీ నేనని చెప్పారు. ప్రజాశాంతి పార్టీతో చేయి కలిపి కవిత BJP పంపిన బాణం కాదని రుజువు చేసుకోవాలన్నారు. BJP బ్రాహ్మణుల పార్టీ కాగా Congress రెడ్ల పార్టీనని వివరించారు. ఇక కవితను ప్రజలు నమ్మాలంటే గద్దరన్న చేరిన పార్టీ ప్రజాశాంతి పార్టీలో చేరాలని కోరారు. ప్రజాశాంతి పార్టీలోకి రావాలని పిలుపునిచ్చారు. Jubilee Hills లో పోటీలో నిలిచి రుజువు చేసుకుందామని చెప్పుకొచ్చారు.
కూతురు కవితను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. తనైతే బీసీల కొరకు పోరాడతానంటారు. నిజంగా కవిత నువ్వు బీసీల కొరకు పోరాడాలి అంటే బీసీల ఏకైక పార్టీ ఇప్పుడు ఉన్నది ప్రజాశాంతి పార్టీ మాత్రమే. రా, ప్రజాశాంతి పార్టీలో చేయి కలుపు. నువ్వు BJP పంపిన బాణము కాదని రుజువు చేసుకో. BJP రామచంద్రరావు గారు ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణుల పార్టీ అంటున్నారు. Congress పన్నెండు ముఖ్యమంత్రులు చేసిన రెడ్ల పార్టీ అని తెలుసు. మరి ఒక దొరసాన్ని నిన్ను నమ్మాలి అంటే, ప్రజల్లో నీ మీద కాన్ఫిడెన్స్ కలగాలి అంటే నువ్వు గద్దరన్న చేరిన పార్టీ అయిన ప్రజాశాంతి పార్టీలో చేరు. రా, జూబ్లీ హిల్స్లో పోరాడదాం, రుజువు చేసుకుందాం, అందరి మనసుల్ని విన్ చేద్దాం.